వ్యవసాయం ఈరోజు ఎంత కష్టతరమో మనం చూస్తూ ఉన్నాం. రైతు దేశానికి ఆహారాన్ని అందించే రైతుకి ఈరోజు ఎన్ని కష్టాలు వచ్చాయంటే, కష్టాల నుంచి గట్టెక్కించే ప్రయత్నాలు చేస్తున్న ప్రభుత్వాలు ఏమాత్రం వాళ్ళకి వెసులుబాటు కలిగించట్లేదు. ఏదేమైనా సీజనల్గా వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా ఆ కష్టాల నుంచి గట్టెక్కడం కోసం వారు చేసే ప్రయత్నాలు మాత్రం ఒక్క రోజు కూడా వాళ్ళు విరామం లేకుండా పనిచేస్తూనే ఉంటారు. ఇప్పుడు మనం కాకాని వచ్చాం. ఈ కాకానీలో కూరగాయల తోటలు వేశారు రైతులు. ఆ రైతులు వాళ్ళు పడ్డ కష్టము, వారు ప్రతి సంవత్సరం వారు పడే కష్టాలు, ఇక్కడ ఉంచిన ఈ పొలాల్లో ఇవన్నీ కూడా వర్ష పరిస్థితులను తట్టుకొని నిలబడటానికి వీళ్ళకి, ఎందుకంటే సాగుదడి పంటలు ఇక్కడ అవకాశం లేదు, వర్షాధారిత పంటలు మాత్రమే వేస్తారనమాట. వర్షాల వల్ల పంటలు పండించుకోవాలి. సకాలంలో వర్షాలు పడితే ఆ వర్షాల నుంచి వాళ్ళు గట్టెక్కడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా మనం ఈరోజు ఇక్కడ రైతులు పున్నారావు గారు ఉన్నారు. ఆయన వేసే పంటల గురించి, ఈ చిక్కుళ్ళు, నాటు చిక్కుళ్ళు, అలాగే బెండకాయ, ఈ బెండ తోట వేశారు. సంబంధించి ఆ పీరియడ్ ఇది ఎంత టైంలో మనకి పంట చేతికి వస్తుంది, ఈ పంటకు అయ్యే ఖర్చు, వాళ్ళు వేసే విత్తనాలు, ఆ వంగడాలకు సంబంధించిన వివరాలు, అలాగే ఈ పంటలకు అయ్యే కూలి ఖర్చు, ఎంతమంది కూలి పనిచేస్తారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అలబాపురం పన్నారావు, మంగళగిరి, గుంటూరు జిల్లా, మంగళగిరి మండలం, కాజా పుల్లయ్య నగరం.
మీరు ఏమేమి విత్తనాలు అమ్ముతారు?
మేము
ఆ విత్తనాల పేరు,
803 బెండ విత్తనాలు,
80 బెండెత్తులు ఒకటి, చిక్కుడిత్తులు,
నాటు చిక్కుళ్ళు,
నాటు చిక్కులు కాదు, తెల్లెత్తనం చిక్కుళ్ళు,
పొట్టి చిక్కుళ్ళు, తెల్ల విత్తనం.
తెల్ల,
పచ్చ చిక్కుళ్ళు, ఈ మూడు అమ్ముతాం.
ఓకే, మూడు అమ్ముతారు. అవి ఏ నేలకు బాగా అనుకూలంగా ఉంటాయి?
మే నెల, జూన్ నెల నుంచి
నేలలు, ఏ నేలలు?
గరువు నెల ఒకటి, గరువు నెల బాగుంటాయి ఈ రెండు
ఓకే.
విత్తనాలు.
నల్లరేగడైనా బాగానే ఉంటాయి కానీ కాకపోతే
అంతైనా బాగుంటాయి కానీ అంత గరువు దిగుబడి అంత రాదు.
ఎంత కేజీ ఎంత విత్తనాలు?
ఈ కేజీ వచ్చి బెండెత్తులు వచ్చి కేజీ 500. సీడ్లు లూజ్ తీసాము, కేజీ వచ్చి 500.
ఓకే.
మామూలు కొనాలంటే అవి 4000 చిల్లర, 4200 సీడ్ విత్తనం.
ఆహా. ఓకే.
ఇవే కేజీ 500 లెక్క అమ్ముతాం.
ఆహా.
సీడ్ వేసి లూజ్ తీస్తాం, దాంట్లో కేజీ 500 లెక్క అమ్ముతాం.
చిక్కుళ్ళు
చిక్కుళ్ళు వచ్చి కేజీ 400 లెక్క అమ్ముతాం.
కేజీ 400. ఇప్పుడు మీ ఏమన్నా వాళ్ళకి కావాలంటే మీ ఫోన్ చేస్తే మీరు వాళ్ళకి అందిస్తారు.
వాళ్ళ దగ్గర ఇంటికాడ ఉంటాయి ఆల్రెడీ. ఇప్పుడు చిక్కుళ్ళు లేవు, బెండిత్తులు మాత్రం ఓన్లీ ఉండే 008 కంపల్సరీగా ఉన్నాయి.
ఓకే.
ఒక 10 గంటల దాకా ఉండి మళ్ళీ విత్తనం ఈ 2 నెలలు పోతే మళ్ళీ విత్తనం తెస్తాం.
ఆహా. ఆహా. ఓకే.
ఈ 2 నెలలు పోతే మళ్ళీ విత్తనం ఇయ్యే తెస్తాం.
విఎస్ వాళ్ళే బెండ విత్తనాలు, చిక్కుళ్ళేమో పొట్టి చిక్కుళ్ళు అని మేమే రైతుల దగ్గర తీసుకుంటాం, కొనుక్కొచ్చుకుంటాం. కేజీ 400.
ఆహా. ఓకే.
అంటే ఇక్కడ రైతుల దగ్గర తీసుకుంటే బాగా క్వాలిటీ ఉంటాయా?
ఆ కాయ ఈ చిక్కుడుకాయల తెగుతాయి, బాగానే తెగుతాయి. మామూలు రైతు దగ్గర తీసుకున్న విత్తనాలు, బెండ విత్తనాలు కూడా సీడ్ విత్తులు తీసుకొచ్చి రైతులే మామూలుగా వేసి ఆ విత్తనాలుగా అమ్ముకుంటారు. అవి కూడా రైతుల దగ్గర తీసుకుంటాం అన్నమాట.
ఈ నాటు హైబ్రిడ్ మీరు వేసేయి నాటేనా?
ఇవి నాటే హైబ్రిడ్ అయితే అవి ఇంకో పప్పు చిక్కులు, బోరు చిక్కులు అని ఇంకో రకాలు ఉంటాయి. ఇవి ఏమన్నా నాటే మామూలుగా. ఇప్పుడు మాకు ఏమన్నా ఉపయోగం ఉందా వీటి వల్ల? ఇవన్నీ చేస్తున్నారు.
ఎవరైనా అధికారులు చూస్తే ఏమైనా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు మీరు
అరెకరానికి 4-3 కిలోలు పెట్టాల్సింది 5 కిలోలు పెట్టాము. వర్షాలు సరిగా మొలక మళ్ళీ పడిత్తులు నాటాల్సి వస్తుంది. లేకపోతే తాటర విత్తనాలకు అయ్యే మొలిచి విత్తనాలకి పెట్టేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ తాటర ఖర్చు అయ్యని ఇవన్నీ చాలా అయినాయి. మళ్ళీ విత్తనాలు కొనుక్కొచ్చుకొని మళ్ళీ నాటాల్సి వస్తుంది. మళ్ళీ కేజీ 400 లెక్క కొనాల్సి వస్తుంది.
మీరు మరి ప్రభుత్వం నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఏం చేయాలి ప్రభుత్వం మీకు?
ఏమన్నా మాకు రైతులకి ఏమన్నా ఆధారం చూపిస్తే
అంటే మీరు కొనే వాటిలో సబ్సిడీ ఇవ్వడం కానీ.
సబ్సిడీ కానీ ఏదన్నా రుణమాఫీలు పాడు ఇవ్వటం కానీ ఏదన్నా చేస్తే బాగుండిద్దని మాకు.
ఓకే, ఒకసారి మళ్ళీ మీ పేరు చెప్పండి.
ముందుగా మర్రి వెంకటేశ్వరరావు, చిన్నకాకాని.
ఊరి పేరు? చిన్నకాకాని. ఓకే, ఎంతకాలం నుంచి చేస్తున్నారు మీరు?
మేము దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుండి చేస్తున్నాం.
పూర్తిగా వ్యవసాయమే. ఈ 10 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ నుంచి మీకు ఏమీ రాలా?
ఏమి రాలే ఇంతవరకు. గేదెలు ఉన్నాయి, గేదెల్లో నన్ను ఇస్తారేమని బ్యాంక్ వాళ్ళని అడుగుతున్నా, ఎవరు ఇంతవరకు ఏమి అయ్యో ఇదిగో అంటున్నారు.
ఎన్ని ఉన్నాయి గేదెలు?
కానీ 4 ఉన్నాయి,
పాడి గేదెలా?
2 పాడి ఒకటి సూడిది.
మరి డైరీ ఫామ్ గవర్నమెంట్ మంచి సబ్సిడీ ఉంటుంది కదా.
ఏది బ్యాంక్ వాళ్ళని అడుగుతున్నా కానీ అదిగో ఇదిగో అంటున్నారు. ఇంతవరకు ఏమి ఇట్లా ఏ ఊళ్ళో బ్యాంక్ అతను ఉన్నాడు, ఆయన అడిగితే కనుక్కుంటాను.
అడగడం కాదు, మీరు దరఖాస్తు చేసుకోవాలి దానికి సంబంధించి.
బ్యాంక్ మేనేజర్ దగ్గర కూడా కలిసాం. కలిస్తే చూద్దాంలే చూద్దాంలే అండి అంటున్నాడు కానీ ఏమి మాకు ఉపయోగం ఏమి తగలతలే.
కాకానీలోనా?
చిన్నకాకానిలో.
ఓకే. ఏమైనా ప్రభుత్వం నుంచి సబ్సిడీ రూపంలో అందించి ఇన్పుట్ సబ్సిడీ అంటే మీరు పంటలు వేసుకోవడానికి ముందస్తుగా ఏదన్నా ఆర్థిక సహాయం చేయడం. ఓకే.
పంటలు వేసుకుంటే ఆర్థిక సహాయం పాటు చేస్తే పెట్టుబడులు కూడా వాడుకుంటూ ఉంటాం కదా.
అవునవునులే. రైతు భరోసా ఏం రాలేదా మీకు?
మాకు రాలేదండి రైతు భరోసా కూడా.
అది ఎందుకని?
ఎందుకనే మరి రాలే. మరి పెట్టడానికి అప్లికేషన్ అన్నీ ఫోన్ లింక్ అన్నీ చేసాం, రాలే.
రైతు భరోసా అందరికి వచ్చినాయి. మీ పేరు మీద ఉందా పొలం?
నా పేరు మీద ఉంది కదా ఎకరం, మా మిసెస్ పేరు మీద ఒక ఎకరం ఉంది.
మరి రైతు భరోసా అందరికి వచ్చినాయి మరి.
మా మిసెస్ పేరు మీద వచ్చింది.
ఓకే, అంటే ఒక కుటుంబంలో ఒకరికే ఉంటుంది అయితే. ఓకే,
అమ్మఒడి పాడి కూడా పడతలే సరిగ్గా.
అవునులే.
ఓకే, ఈ విత్తనాలు చూపించండి కొంచెం. తెగుళ్ళు వస్తుంటాయి బాగా వీటికి.
తెగుళ్ళు వస్తూనే ఉంటాయి, మందులు పడుతూ ఉంటాం. తెగులు రాకుండా పురుగు రాకుండా కాపాడుకుంటూ ఉంటాం మందులు పట్టుకుంటూ.
నాటండి. కేవలం వర్షాధారం మీద ఆధారపడ్డమే. ఇది ఇటు మీకు బోర్లు కానీ ఇలాంటివి ఏమి లేవా?
ఇటు అటు దంతిరి మెట్ట అయితే ఇప్పుడు ఆ కృష్ణ హోటల్ ఎదురుగా రోడ్డుకి ఆధారి పక్కన అయితే లిఫ్ట్ ఉండింది.
ఓకే.
లిఫ్ట్ నీళ్ళు వాడుతూ ఉంటారు. కాలువలు వస్తాయి కాబట్టి కొత్త కాలువ నీళ్ళు ఇంజిన్ ద్వారాగా లిఫ్ట్ వాడతారు, పెట్టుకుంటారు చేలకి. వీటికి ఆధారం లేదు, వానల మీద ఆధారం.
మీరు గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీలు ఏమి రావా?
మాకేం వీలేదండి అంతవరకు ఎవరు.
ఉద్యాన పంటలు కదా ఇవన్నీ, మరి సబ్సిడీ వస్తుంది గవర్నమెంట్.
మాకెవరు ఇంతవరకు సబ్సిడీలు పాడేమి వీలే. సబ్సిడీలు ఇస్తే బాగానే ఉంటాయి మరి.
పండ్ల తోటలు ఏమయ్యారా?
పళ్ళ తోటలు ఏమి.
మరి సబ్సిడీ కావాలంటే మీరు దరఖాస్తు చేసుకోవాలి కదా. మీకు ఈ వ్యవసాయ శాఖ అధికారులు ఎవరు రారా? బెండ ఇది
బెండలే.
ఎన్ని రోజులు అయింది వేసి ఇవి?
ఇంకా 25 రోజులు అయిద్ది.
25 రోజులు.
20 రోజులు, 25 రోజులు, వారం.
పంట ఎన్ని రోజులకు వస్తుంది?
ఇది 60 రోజులు దిగుతుంది. 40 రోజులు చలికి వస్తుంది. పూత పిండి రెడీ, కాయ కటింగ్ పడేసరికి 60 రోజులు.
ఓకే. ఇప్పుడు ఇవి కేవలం వర్షం మీద ఆధారమేనా ఇది?
ఇది వర్షం మీద ఆధారమే.
మీకు నీళ్ళ వసతి ఏం లేదా?
నీళ్ళు ఇక ఇప్పుడైతే ఉంటుంది, ఇంకా అప్పుడు ఏదైనా బయట వాళ్ళు ఇస్తే కాడంలో బోరు వాళ్ళు ఇస్తే వాడుకోవడమే.
ఇది మీ సొంతంగా కౌలు?
కౌలుదే, కౌలు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర.
వెంకటేశ్వరరావు. చిన్నకాకానే కాజానా?
కాదండి, కాజా.
ఓకే. ఎంత వేశారు?
ఇది ఒక ఎకరం బాధ్యత ఉంటుంది.
ఎకరం బాతిక.
ఒక ఎకరం బాధ్యత చిక్కింది.
ఎంత పెట్టుబడి పెడతారు ఇప్పుడు ఎకరం బాతుకి?
దీనికి వచ్చి హాఫ్.
వస్తారు ఒక 50,000 అవుతాయి.
కాపుకి వచ్చేసరికి మొత్తం కూలీలు అన్నీ కలిపి.
మనం జాగ్రత్త సన్న మొక్క మీద పని చేసుకుంటున్నాం కాబట్టి తగ్గుతారు, లేదంటే ఎకరానికి 1 లక్ష రూపాయలు పక్కన పెట్టుకోవడమే. రేపు ఎంత అన్నారా అని.
ఈ 6 నెలలకు కలిపి 1 లక్ష.
అంతే.
బాగా దిగుబడి అయితే ఎంత వస్తుంది?
రేటు కలిస్తే మనకు 1 లక్ష మిగులుతాయండి, లేకపోతే దానికి దానికి కవర్ అవుతుంది.
6 నెలలకు 1,00,000 రూపాయలు అంటే పెద్ద ఇన్కమ్ ఏం కాదు.
కాదు కాదు, ఏ మన రైతు వారీగా అన్నీ లెక్కేసుకోలేం కదా. ఇప్పుడు వ్యవసాయం పోసాం సొంత వ్యవసాయం కాబట్టి లెక్కేసుకోము.
ఎంతమంది పని చేస్తారు ఇది దీని ఇప్పుడు ఈ ఒకటి?
రేపు కటింగ్ పడేటప్పుడు రోజుకి 6 ఉంటారండి
ఇంట్లో వాళ్ళు కాకుండా కూలీలు.
కూలీలు.
ఓకే. ఎంత ఉన్నాయి ఇప్పుడు కూలీల రేట్లు?
230 రూపాయలు ఒక్కొక్కరికి, 10 గంటల దాకా, 6ంటికి వస్తారు 10 దాకా.
లేడీస్కా? జెంట్స్ కూడా వస్తారా?
జెంట్స్ రారండి కటింగ్కి. మనం విడిగా ఒక 500 ఇచ్చి మనిషిని పెట్టుకుంటే కాయలు తోలటానికో లేకపోతే బస్తాలు కొడటానికో వస్తారు.
మీరు ఎట్లా హోల్సేలేనా మార్కెట్కి వస్తారా?
ఏడు మార్కెట్ ఉంది కదా కాజలో, ఏడ బాగున్నప్పుడు మంగళగిరి కమిషన్ కొట్లకి వెళ్తాయి.
కాదా మార్కెట్కి వస్తారు. ఈ బెండ ఏ రకం?
విఎస్
విఎస్. ఎలా ఉన్న తెగుళ్ళు తట్టుకుంటాయి?
ఇది బెట్టకు కానీ తెగులుకు కానీ తట్టుకుంటుంది ఇది.
ఇంతకుముందు వేసారు ఇదే రకం?
ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి ఇదే ఇప్పుడు లైన్లో ఉంది.
ఓకే. ఇది హైబ్రిడా నాటు?
ఈ లూజే పోసామండి మేము. స్పీడ్ తీసుకొని ఓ 10 సెంట్ స్పీడ్ ఇత్తులు వేసుకున్నాం. ఈ కేజీ 5,500 దాకా ఉంది స్పీడు.
కేజీ 5,500.
5,500. ఇక స్పీడ్ వేయలేమని చెప్పి మేము విత్తనానికి సొంతంగా ఒక 10 సెంట్ వేసుకొని తీసుకొని వేసుకున్నాం అన్నమాట.
మీ సొంత విత్తనాలే.
అది లేకపోతే పెట్టుబడి అసలు తట్టుకోలేమండి. అచ్చగా స్పీడ్ కొనాలంటే
ఇప్పుడు మీరు బయట కొంటే బాగా సీడ్ వస్తుందా? ఇప్పుడు మీరు మీ విత్తనాలు బాగా వస్తాయా?
స్పీడ్ ఇస్తాను అనుకో
అంటే వాళ్ళ గ్రేడింగ్ ఉంటుంది కదా డిఫరెంట్గా.
డిఫరెంట్ ఉంటుంది. దానికి దీనికి తేడా ఏంటంటే 50 రోజులు కటింగ్, 60 రోజులు 10 రోజులు తేడా. లూజ్
ఇది 10 రోజులు లేట్ అవుద్దా?
స్పీడ్ గాను లూజ్కి అదే తేడా. ఈ 60 రోజులకు వస్తే ఆ 50 రోజులు కటింగ్ అయింది. అది
క్వాలిటీ ఏది బాగుంటాయి?
క్వాలిటీలోకి వస్తే ఇదే బాగుంటుంది, లూజే బాగుంటుంది.
ఓకే. తెగుళ్ళు ఏమైనా వస్తాయి దీనికి?
లేదు లేదు ఆగుద్దండి, స్పీడ్తో కూడా పోటీ చేస్తుంది.
దీనికా?
అంటే మనం కటింగ్ అయిపోయిందా స్పీడ్ ఇత్తులు అంటే కోసి విత్తనం వేసుకుని ఆ విత్తనం బెట్ట మీద తీసుకుంటాం మేము. అది
ఓకే. బెండ కాకుండా ఇంకోటి ఏమి వేశారు మీరు? చిక్కుళ్ళు.
అయ్యో సిక్కుళ్ళు బెండలు
అవి ఎట్లా ఉంటుంది దిగుబడి?
అవి విత్తనం మేము కడతలేదండి, వాళ్ళ దగ్గర తెస్తాం, బయటే తెచ్చుకుంటాం.
దిగుబడి బాగుంటుందా?
బాగానే ఉంటుంది. ఎకరానికి బాగా అయితే 6-7 క్వింటాలు అవుతాయి ఒక కటింగ్కి.
దానికి ఖర్చు?
దానికి కుడి ఎడంగా దీంతో పాటు అయితే కాయలు కోసేటప్పుడు ఎక్కువ
చిక్కుళ్ళు కోసేదా?
జనం.
ఓకే. ఎద్దులు మీ ఓనేనా?
మాయేనండి సొంత.
ఓకే. మీకు పాడి పరిశ్రమ ఏం లేదా?
ఉండే గేదెలు కూడా ఉండే రెండు.
మీకు ఇప్పుడు ఈ పంటలకు సంబంధించి గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ వచ్చిందా?
ఏం లేదండి, మేము అట్లా పెట్టుకోము. ఏదో చెబుతారు కానీ అవి రావు. వాటి మీద ఆధారపడడం
ఈ రైతు భరోసా వచ్చిందా?
పెట్టమండి, అసలు ఏం పెట్టను.
రైతు భరోసా కూడా పెట్టలేదా?
కౌలు చేలుగా వీళ్ళు ఇవ్వాలిగా మనకి.
ఓకే ఓకే. కౌలు కాబట్టి మీకు అదొక ప్రాబ్లం.
వీళ్ళు పాస్బుక్లు పుట్టస్టార్ట్ ఇవ్వాలి, అవి మనం పెట్టుకోవాలి. మనం చేస్తున్నట్టు వాళ్ళకి రసీదు ఇవ్వాలి.
అవునవునులే.
ఇవన్నీ పెట్టుకోమండి. అవి వచ్చేనో రానో తెలియదు.
కూరగాయలు కాకుండా ఇంకా పంటలు ఇంకేం వేస్తారు?
లేదండి, ఇంకేమేలా.
ఇప్పుడు మీకు సంవత్సరంకి ఒక పంటనా?
అవి ఒక పంట
సంవత్సరానికి ఒక పంట.
అంటే నీళ్ళ ఆధారం లేదు, కానీ నీళ్ళుంటే రెండో పైరు ఏదన్నా వేసుకోవచ్చులే. కానీ ఫిబ్రవరి దాకా కుడి అడంగా జనవరి ఫిబ్రవరి
ఇప్పుడు వీటిని ఏమంటారు? ఆరుతడి పంటలా?
ఈ 6 వేలు పంటలు.
ఓకే.
మీకు ఎట్టాగా జల్లులు పడతా ఉంటే మనకి
ఎన్ని రోజులకు మనకి వర్షం అవసరం అవుద్ది దీనికి? ఇప్పుడు ఈరోజు వర్షం పడింది అనుకోండి,
15 రోజులు 15 రోజులు కావాలండి.
15 రోజులకు ఒకసారి.
ఇప్పుడు కన్నా మనకి అప్పుడు అవసరం కటింగ్ అప్పుడు
అప్పుడు వర్షాలు అవసరమా?
నీళ్ళు ఎక్కువ కావాలి. కటింగ్ కాయ ఎరగాలిగా, అది 15 రోజులకు ఒక తడిబోడు.
మీకు ఇప్పుడు వర్షాలు ఎక్కువైతే నష్టమా?
ఇది తట్టుకుంటుంది, అవి పోతాయి.
చిక్కుళ్ళు పోతాయి.
కుళ్ళు బీర్లు సొరలు అట్లాంటివి పోతాయి.
అంటే తెగుళ్ళు ఎక్కువ వస్తాయి వర్షాలు పడ్డప్పుడు?
కుళ్ళిపోద్ది, తీగ నేల మీద ఉంటుంది కదా.
అవునవునులే.
బీర్లు సొరలు దెబ్బంటే ఎక్కువ వర్షాలు అయితే ఇది పెంపు ఆగుద్ది అంతే.
ఓకే, thank you.
కదా అన్న.
బాయికాడ బకెట్ బాయికాడ పోయి నీళ్ళు కూడా బకెట్
ఇప్పుడు ఇవి దేనికండి ఇవి ఎరువులు?
ఇదా దీనికి
చిక్కుళ్ళకా? అంటే గ్రోయింగ్ పెరగడానికా ఏమన్నా? అంటే తెగుళ్ళ కోసం కాదుగా?
పెరగటానికే.
ఓకే. మీరు అటుపక్క బెండేసింది మీరే కదా?
నువ్వు తీసుకున్నావు నన్ను పోయిన సంవత్సరం.
అసలు మీ వీడియో
అదే విత్తనం మన దగ్గర ఉంది. మీరు ఫోన్ చేస్తే
ఎందుకు మీ ఫోన్ నెంబర్ పెడతాను దాంట్లో, వాళ్ళు చూసిన వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు డైరెక్ట్.
మాట్లాడు.
30, 43, 43 పోతే కట్టకొచ్చి.
చెయ్యి తిరగాలి దింపుతా.
ఎందుకు మూడు
నువ్వే తీసుకో, నాకొద్దమ్మా.
లీటర్ డబ్బా చూడరా, వద్దులే కానీ.
కోసలేదు కదా బాబాయ్, ఉండవమ్మా.
2 కేజీలు పడతాయి.
ఎన్నిసార్లకి?
చాలు, రెండు సార్లకి.
అటు బయట రావటం.
చాలు కేజీరా.
కేజీలు అయితే అటు బయట రావటం.
మూడు సార్లు తిరిగి, నాలుగు సార్లు తిరుగురా, కష్టపడి చేస్తాను. నాలుగు సార్లు తిరుగు. 4 కేజీలు పడుతుంది.
బరువుగా ఉంది.
కట్టొచ్చి 40 సార్లకి, 42 సార్లు.
ఉండదు ఇంకో బకెట్, అది ఆడ తెచ్చారా? నీ దగ్గర ఒక బకెట్.